Praise the lord అండి. మీ అందరు బాగున్నారా? నేను ఎవ్రీడే మీకోసం ప్రేయర్ చేస్తున్నానండి. నేను నిన్న నా ఛానల్లో ఒక స్టోరీ వీడియోని పెట్టాను కదండి, మీ అందరు చూసారా? ఒకవేళ చూడకపోతే కామెంట్ సెక్షన్ లో ఆ వీడియో లింక్ పెడతానండి. మీరు తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఈ రోజు మీ కొరకు దేవుని వాగ్దానము, నీ నామమును ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. కీర్తనలు తొమ్మిది పది. Those who know your name trust in you. Psalms ninth chapter tenth verse. ఈ వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబం పట్ల నెరవేరునుగాక. ఆమేన్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోస్ అనేక మందికి రీచ్ అవుతాయి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. God bless you all.